హాయ్ అండి అందరికీ. రీసెంట్గా Meesho నుంచి అయితే త్రీ పీసెస్ సెట్ ఒకటి ఆర్డర్ చేసుకున్నాను, plazoset. ఇది టాపు, చున్నీ, అలాగే ప్లాజో ప్యాంట్ అండి. ఫస్ట్ అయితే టాప్ ఫ్యాబ్రిక్ చూద్దాము, డిజైన్ అనేది. దీన్ని నేను స్టోన్స్తో స్టిచ్ చేసిన వర్క్ అనుకున్నానండి ఈ ప్లా ఈ టాప్ వచ్చేసి, కానీ ఇది స్టోన్స్ వర్క్ కాదు, థ్రెడ్ వర్కే టోటల్గా వచ్చింది. నెక్ చుట్టూరు వచ్చింది, గోల్డ్ అండ్ వైట్ థ్రెడ్తో వేశారు. ఇక్కడ చిన్న చిన్న స్టోన్ అంటే వైట్ ముత్యాలు ఉంటాయి కదా, అలా అనుకున్నాను, కానీ కాదు. కానీ వర్క్ ఏమో బాగా వచ్చింది, నీట్గా ఉంది. చూడండి, ఇదంతా ఇట్లాగే ఇచ్చారు, ఎంబ్రాయిడరీ వర్క్ లాగా. హ్యాండ్స్ కూడా చిన్న డిజైన్ అయితే ఇచ్చున్నారు, లైన్స్ లాగా. ఇంకా టోటల్ టాప్ అంతా ఏంటంటే చిన్న చిన్న బుటీస్ లాగా ఇచ్చారండి. కలర్ అయితే చాలా బాగా వచ్చిందండి, సేమ్ యాజ్ is Meeshoలో ఎలా అయితే చూపించారో అదే విధంగా వచ్చింది. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, వాటికి సంబంధించి కొన్ని కోడ్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా తీసుకోవాలనుకున్న వారు ట్రై చేయండి. నెక్స్ట్ చున్నీ చూద్దాము. ఈ చున్నీ వచ్చేసి శాటిన్ క్లాత్ లాగా అనిపిస్తుంది, కానీ షైనింగ్ అయితే చాలా బాగుందండి. స్మూత్ శాటిన్ కాదు ఇది, కాస్త సిల్క్ మిక్స్డ్. టూ మీటర్స్ వచ్చిందండి దుపట్టా అయితే, చాలా బాగుంది. షైనింగ్ అయితే చాలా బాగుంది. దీనికి చుట్టూరు లేస్ అనేది ఇచ్చారు, గోల్డ్ కలర్ లేసు. ఈ గోల్డ్ కలర్ లేసు కాంబినేషన్తో చున్నీ అయితే ఎక్సలెంట్గా ఉంది. చూడండి క్లాత్ ఎలా ఉందో. నెక్స్ట్ ప్యాంట్ దగ్గరకు వస్తే ఈ ప్యాంట్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఫ్రంట్ సైడ్ ఏమంటే బెల్ట్ లాగిచ్చి బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ ఇచ్చారండి. ఇక్కడ సైజు ఎస్ నుంచి ఎక్స్ఎల్ వరకు ఉంది. వీటిలో కలర్స్ కూడా చాలానే ఉన్నాయి. స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదా ఫోటో, అలా వేసుకోవాలన్నమాట ఈ ప్లాజో అనేది. కానీ నాకు ప్లాజో కానీ లెగ్గిన్స్ కానీ ఇష్టం ఉండదు. కాస్త ఈ ప్లాజోని నార్మల్ ప్యాంట్గా స్టిచ్ చేసుకోవాలనుకుంటున్నాను. కానీ లెంగ్త్ అనేది రాదండి. ప్లాజో ఏంటంటే కాస్త పైకి ఉంటుంది, నార్మల్ ప్యాంట్ అనేది కాస్త కింద కుచ్చు అనేది రావాలి. అందుకోసం నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే టాప్ లెంగ్త్ అనేది ఎక్కువగా ఉంది, అందుకోసం ఒక ఈ వర్క్ ఉంది కదా, ఈ లైన్ వర్క్ వరకు కట్ చేసి చిన్న ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకుంటాను టాప్ని. మిగిలిన క్లాత్ ఉంది కదా, ఇక్కడ ప్యాంట్ అయితే జాయింట్ చేసుకోవాలనుకుంటున్నాను. లేదంటే టాప్కి లేస్ అయినా అటాచ్ చేసుకోవచ్చు. నా దగ్గర సేమ్ కొంచెం కలర్ కాంబినేషన్తో లేస్ అనేది ఉంది. చూడండి, ఈ లేస్ అయినా ఇంతవరకు కట్ చేసుకొని అంతవరకు లేస్ అనేది అటాచ్ చేసుకొని ఆ మిగిలిన క్లాత్ని అయితే ప్యాంట్కి అయితే జాయిన్ చేయాలనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.